కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
అమరావతిలో భూ కేటాయింపులు రద్దయిన సంస్థలు, అలానే కొనసాగించబోతున్నటువంటి సంస్థలు, ప్రభుత్వం ఇస్తున్నటువంటి వెసులుబాటు, దీనిపైన కొంత స్పష్టత వచ్చింది. పదిహేడవ తేదీన జరిగేటువంటి మంత్రివర్గ సమావేశం తర్వాత మరింత క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక లిస్ట్ ఉంది మన దగ్గర. ఆ లిస్ట్ ప్రకారం అమరావతిలో కొనసాగబోతున్నటువంటి సంస్థల జాబితా ఏంటో చూద్దాం. అలానే రద్దయినటువంటి సంస్థల లిస్టు కూడా చాలా క్లియర్గా ఉంది. వీటిలో కొన్ని మార్పులు చేర్పులు కూడా జరుగుతున్నాయి. వాటిని ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఎలాట్ అయినటువంటి వాటిలో ఒక ముప్పై సంస్థలు అవి కొనసాగుతాయి యథావిధిగా అనేటువంటి మాట మంత్రివర్గ ఉపసంఘం తెలియజేసింది. ఆ నేపథ్యంలో ఆ లిస్ట్ను ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది మొత్తం ఆ లిస్ట్ని ఫైనల్ చేసిన తర్వాత ఇక్కడ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి ఏవైతే నిర్మాణాలు మొదలుపెట్టి మధ్యలో ఆగినవి కానీ లేదా ప్రస్తుతం నిర్మాణాలు కొనసాగుతున్నాయి కానీ వాటన్నిటిని కూడా ఈ లిస్టులో చేర్చారు. ఒకసారి మనం గమనించి చూస్తే కనుక ఇక్కడ ఇగ్నోకి సంబంధించి ఎన్ఐడి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైనింగ్కి సంబంధించి, ఇగ్నోకి సంబంధించి A P N R T C iconic towers construct చేస్తున్నారు. అలానే ఏపీ ఎన్ఆర్టీఎస్ ఆఫీస్ బిల్డింగ్కి సంబంధించినటువంటి ల్యాండ్లు కూడా ఉన్నాయి. ఇవి రెండు కూడా కొనసాగిస్తాం అనేటువంటి హామీని ఇచ్చినట్టుగా చెబుతున్నారు. అలానే వీటితో పాటు విట్ యూనివర్సిటీ ఆల్రెడీ ఆపరేషనల్, అక్కడ పనిచేస్తున్నటువంటి సంస్థ, అది విస్తరణ కార్యక్రమంలో ఉంది. సో దానికి కూడా ఇది ఎటు మారబోయేటువంటి సంస్థ కాదని క్లారిటీ ఇచ్చింది. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ మొన్ననే సీఎం వెళ్ళారు, అక్కడ భూమి పూజ కూడా చేశారు కొత్త నిర్మాణాలకి. ఇక అమృత యూనివర్సిటీ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి సంబంధించి భూమి పూజ చేశారు గతంలో, అయితే పనులు ప్రారంభమయ్యే దశలో ఆగిపోయింది. ఇప్పుడు అది కూడా ప్రారంభించబోతున్నాం అతి త్వరలో, బహుశా వచ్చే నెలలో దీనికి సంబంధించినటువంటి భూమి పూజ జరగవచ్చు. ఇక పోడర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఇది సగం నిర్మాణం అయినటువంటి సంస్థ. ఇక మాథ్యూ పబ్లిక్ స్కూల్ ఇది కంటిన్యూ అవుతుంది. G R T hotels and resort X L R I కూడా కంటిన్యూ అవుతుంది. సివిల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూట్ ఇది కూడా కంటిన్యూ అవుతుంది. బ్రహ్మకుమారిస్ ఎడ్యుకేషన్ సొసైటీ ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది అక్కడ, అది కూడా కంటిన్యూ అవుతుంది. ఇక ఐఏఎస్ ఆఫీసర్ సంబంధించి హౌసింగ్ కోసం అలాట్ చేసినటువంటి ల్యాండ్ ఇది కూడా కొనసాగించాలని నిర్ణయించారు. జడ్జెస్ హౌసింగ్ సంబంధించి ల్యాండ్ కొనసాగించాలని చెప్పి నిర్ణయించారు. దస్పల్లా హోటల్స్ ఇది కూడా కొనసాగుతుంది. సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా కంటిన్యూ అవుతుంది. హైదరాబాద్ I institute ఇది ఎల్వి ప్రసాద్ I institute అది అది కూడా కంటిన్యూ అవుతుంది. ఇక Manjeera hotels and resorts, green park hotels, Varun hospitality, Mahalakshmi infra, G V estates and hotels, Om Shri Bhavana Sai associates L L P, అలానే southern travels private limited, Splendour land base limited, ఈ సంస్థలన్నీ కూడా కంటిన్యూ అవుతుంది. మొత్తం ముప్పై సంస్థల లిస్ట్ ఒకటి బయటకు వచ్చింది. ఈ సంస్థలు యథావిధిగా కొనసాగుతాయని చెప్పని చెప్తున్నారు. అలానే నిర్మాణాలు పూర్తి చేయకుండా సగంలో ఆగిపోయినటువంటి నిర్మాణాలకు సంబంధించి ఒక స్పష్టత ఇచ్చారు. రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు ఈ నిర్మాణాలకు సంబంధించినటువంటి డెడ్ లైన్ అంటే ఒప్పందాలని ఇక్కడ కొనసాగించాలని చెప్పని నిర్ణయం తీసుకున్నారు. ఇది అమరావతిలో కొనసాగబోతున్నటువంటి సంస్థలకు సంబంధించినటువంటి లిస్ట్. ఇక అమరావతిలో రద్దయినటువంటి పదమూడు సంస్థల భూ కేటాయింపుల జాబితా ఏంటనేది ఒక క్లారిటీతో మనం చూసేటువంటి ప్రయత్నం చేయాలి. ఇది national centre for disease control, దీనికి సంబంధించి రెస్పాన్స్ లేదు. చాలాసార్లు మెయిల్స్ పెట్టినా కానీ గత తొమ్మిది నెలలుగా కరస్పాండెన్స్ చేసినా కానీ అవతల నుంచి రెస్పాన్స్ లేదని చెప్పని చెప్తున్నారు. ఇక ఆంధ్ర బ్యాంక్, సిండికేట్ బ్యాంక్ ఇవి రెండు కూడా ప్రస్తుతం అమాల్గమేట్ అయిపోయినాయి. కెనరా బ్యాంక్లో ఒకటి, యూనియన్ బ్యాంక్లో ఒకటి. కాబట్టి ఈ ల్యాండ్స్ను కూడా రద్దు చేయాలని డిసైడ్ చేశారు. శాప్నెట్ ఇది కూడా ప్రభుత్వ డిజిటల్ కార్పొరేషన్లో అమాల్గమేట్ అయిపోయింది. సో దీనికి కేటాయించినటువంటి స్థలాన్ని కూడా రద్దు చేశారు. రైట్స్ ఇది కూడా ప్రభుత్వ రంగ సంస్థ, ఇది కూడా రద్దు చేశారు. ఇక Institute of Leadership Excellence and Governance, Indo U K Institute of Health, B R Shetty Medicity, అలానే Scottish High School International, the Heritage Experience Experiential Learning School, ఇది కూడా ఎక్స్పెరిమెంటల్ లెర్నింగ్ స్కూల్ కూడా క్యాన్సిల్ చేశారు. సద్భావన వరల్డ్ స్కూల్ ఇది కూడా క్యాన్సిల్ చేశారు. ఎంపీ హోటల్స్ లిమిటెడ్ ఇది కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఇది ప్రభుత్వ రంగ సంస్థ. వాస్తవానికి మొత్తం నూట ముప్పై సంస్థలకి కేటాయిస్తే అందులో అరవై ఏడు సంస్థలు ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి, అరవై ఒక్క సంస్థలు దీనిలో మొత్తం ప్రైవేట్ రంగ సంస్థలు ఉన్నాయి, మిగతా కొన్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో చేస్తున్నటువంటి వెంచర్స్ ఉన్నాయి. సో మొత్తం మీద ఒక క్లారిటీ ఇచ్చేసింది సిఆర్డిఏ. దీనికి సంబంధించి ఒకసారి ల్యాండ్ వైజ్గా చూస్తే కనుక ఈ పంతొమ్మిది సంస్థలకి సంబంధించినటువంటి ఒక షార్ట్ లిస్ట్ను కూడా సిఆర్డిఏలో బయటకు వచ్చినటువంటి జాబితా ఇది. ఇక్కడ ఈ పంతొమ్మిది సంస్థలకి ఐదు వందల డెబ్బై ఎకరాలు కేటాయించింది ప్రభుత్వం. దానికి సంబంధించి గడువు పెంపొందించి గడువు పొడిగించారు ఈ సంస్థలకి. మార్చి రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు ఈ టైంని, కన్స్ట్రక్షన్ టైంని, ఒప్పంద సమయాన్ని పెంచారు. అందులో ఎన్ఐడి ఇవి సగం సగం నిర్మాణాలు అయ్యి ప్రస్తుతం పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులుగా మనం చూడాలి. ఎన్ఐడికి యాభై ఎకరాలు కేటాయించారు, ఇది నిర్మాణం కంటిన్యూ చేస్తుంది. ఇగ్నో ఎనభై సెంట్లు కేటాయించారు, అది కూడా కంటిన్యూ అవుతుంది. ఏపీ ఎన్ఆర్టీఎస్ ఇది ఐదు ఎకరాలు కేటాయించారు, ఇక్కడ ఐకానిక్ టవర్కి సంబంధించి భూమి పూజ జరిగింది, అది నిర్మిస్తామనేటువంటి హామీ ఇచ్చారు. ఇక ఏపీ ఎన్ఆర్టీఎస్ ఆఫీసుకు సంబంధించి యాభై ఎనిమిది సెంట్లు ఇచ్చారు, అది కొనసాగుతుంది. విట్ ఏపీ వంద ఎకరాలు సెకండ్ ఫేజ్లో తీసుకున్నటువంటి ల్యాండ్ ఉంది, అక్కడ కూడా విస్తరణ పథకాన్ని మొదలు పెడతాం అనేటువంటి మాట చెప్తున్నారు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ సెకండ్ ఫేజ్లో వంద ఎకరాలు తీసుకుంది, వాళ్ళు ఆ ఇన్స్టిట్యూట్ని విస్తరిస్తామనేటువంటి మాట చెప్తున్నారు. ఇక మాత అమృతానందమయి మఠానికి సంబంధించిన యూనివర్సిటీ నూట యాభై ఎకరాలు సెకండ్ ఫేజ్లో తీసుకున్నటువంటి నూట యాభై ఎకరాలు ఇది, దాన్ని కూడా కొనసాగిస్తామని చెప్పారు. Basavatarakam Ramarao memorial cancer foundation పదిహేను ఎకరాలు ఇక్కడ నిర్మాణం కొనసాగుతుంది. ఇక ఆనందీలాల్ గణేష్ పొద్దర్ సొసైటీ స్కూల్ మూడు ఎకరాలు ఇచ్చారు, ఇక్కడ కూడా నిర్మాణం కొనసాగుతుంది. ఎన్ఎస్టీ మాథ్యూ పబ్లిక్ స్కూల్కి మూడు ఎకరాలు ఇచ్చారు, ఇది కంటిన్యూ అవుతుంది. G R T hotels and resorts private లిమిటెడ్కి రెండు ఎకరాలు ఇచ్చారు, ఇది కంటిన్యూ అవుతుంది. ఎక్స్ఎల్ఆర్ఐకి యాభై ఎకరాలు ఇచ్చారు, ఇది కూడా కంటిన్యూ అవుతుంది. సివిల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూట్కి నాలుగు ఎకరాలు ల్యాండ్ ఇచ్చారు. బ్రహ్మకుమారిస్ ఎడ్యుకేషనల్ సొసైటీకి పది ఎకరాలు ల్యాండ్ ఇచ్చారు. ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకి ముప్పై ఎనిమిది ఎకరాల ల్యాండ్ ఇచ్చారు. న్యాయమూర్తులకు సంబంధించి ఒకటి పాయింట్ తొమ్మిది రెండు ఎకరాలు ఇచ్చారు. దస్పల్లా హోటల్కి రెండు ఎకరాలు ఇచ్చారు. కేంద్ర ప్రజా పనుల విభాగం అంటే సిపిడబ్ల్యూడికి సంబంధించి ఇరవై రెండు ఎకరాలు ఇచ్చారు. ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్కి పన్నెండు ఎకరాలు ఇచ్చారు. ఈ ప్రాజెక్టులన్నీ కూడా మార్చి ఇరవై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఏడు వరకు వీటి ఒప్పంద సమయాన్ని ఎక్స్టెండ్ చేశారు. ఏ సంస్థలు అయితే తమతో సంప్రదింపులకి పెట్టినటువంటి మెయిల్స్కి రెస్పాండ్ కాలేదో ఆ సంస్థల్ని పక్కన పెట్టారు. అలానే నిర్మాణం చేయడానికి సుముఖత వ్యక్తం చేసినటువంటి సంస్థలతో మరో దఫా అగ్రిమెంట్స్ చేసుకోబోతుంది ఏపీసీఆర్డీఏ. దానికి సంబంధించినటువంటి టైం లైన్ కూడా మ్యాక్సిమం రెండు మూడేళ్లే ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇక రద్దయినటువంటి సంస్థల విషయంలో చూస్తే వీటికి ఇచ్చినటువంటి టోటల్ ల్యాండ్ ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇక్కడ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఫర్ డిసీజ్ కంట్రోల్కి రెండు ఎకరాలు ఇచ్చారు. ఆంధ్రా బ్యాంక్కి one point six four acres ఇచ్చారు, అంటే ఒక ఎకరం అరవై నాలుగు సెంట్ల భూమి. ఇక్కడ సిండికేట్ బ్యాంక్ అర ఎకరం ఇచ్చారు. రైల్ టెక్నికల్ ఎకనామిక్ సర్వీస్ దీనికి రైట్స్కి సంబంధించినటువంటిది ఇది ఇది కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థ, డెబ్బై సెంట్లు ఇచ్చారు, ఆగిపోయింది. Institute of leadership excellence and governance ఆరు ఎకరాలు ఇచ్చారు, ఆగిపోయింది. ఇండో యూకే ఇన్స్టిట్యూట్ యాభై ఎకరాలు ఇచ్చారు, ఆగిపోయింది. బీఆర్ఎస్ మెడిసిటీ వంద ఎకరాలు ఇచ్చారు, ఆగిపోయింది. Ruptech educational public school India school నాలుగు ఎకరాలు ఇచ్చారు, ఆగిపోయింది. హెరిటేజ్ ఎక్స్పెరిమెంటల్ లెర్నింగ్ స్కూల్ మూడు ఎకరాలు ఇచ్చారు, ఆగిపోయింది. సద్భావన వరల్డ్ స్కూల్ నాలుగు ఎకరాలు ఇచ్చారు, ఆగిపోయింది. ఇక ఎంపీ హోటల్స్కి సంబంధించి నాలుగు ఎకరాలు ఇచ్చారు, ఇది ఆగిపోయింది. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి కూడా నలభై సెంట్లు ఇచ్చారు. దీంతోపాటు శాప్నెట్ గవర్నమెంట్ సొసైటీ దానికి కూడా డెబ్బై సెంట్లు ఇచ్చారు. మొత్తం అన్నీ కలిపి చూస్తే కనుక ఈ ఇవి రద్దయినటువంటి నూట డెబ్బై ఏడు ఎకరాల ఇరవై నాలుగు సెంట్ల భూమి కనిపిస్తుంది. సో వీటన్నిటిని కూడా మరో దఫా ఇప్పుడు జరగబోయేటువంటి క్యాబినెట్ మీటింగ్లో డిస్కషన్ చేసిన తర్వాత ఈ రద్దు ప్రతిపాదనని క్యాబినెట్ ఆమోదం చేసిన తర్వాత రద్దు చేసినటువంటి సంస్థలన్నింటినీ పక్కన పెట్టేస్తారు. ఆ భూమిని వేరే వారికి కేటాయించడం పైన ఫోకస్ పెడతారు. ఎవరికైతే అగ్రిమెంట్స్ ఎక్స్టెండ్ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారో అగ్రిమెంట్స్ ఎక్స్టెండ్ చేసేటువంటి క్రమంలో క్యాబినెట్ అప్రూవల్ తర్వాత వారితో ఫ్రెష్గా ఒప్పందాలు చేసుకుంటారు. నిర్మాణాలు కొనసాగిస్తున్నటువంటి సంస్థలకు సంబంధించి మార్చి రెండు వేల ఇరవై ఏడు వరకు వాళ్ళకి గడువు పెంపొందిస్తారు. అంటే రెండు వేల ఇరవై ఏడు నాటికి ఆ భవనాలన్నీ పూర్తయి పూర్తి స్థాయిలో ఆపరేషన్లోకి వచ్చేలాగా ప్రణాళికలను సిద్ధం చేయాలని ఏపీసీఆర్డీఏ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీన్ని అధికారికంగా క్యాబినెట్ సమావేశం తర్వాత ప్రకటించేటువంటి అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.